Hello friends, welcome back to channel friends. KNRUHS Kaloji Narayana University of Health Sciences నుంచి బీఎస్సీ AHS అనగా BSc allied health sciences, BSc paramedical సైన్సెస్తో పాటు బీఎస్సీ MLT and అదేవిధంగా బీపీటీకి సంబంధించినటువంటి సో మనకి రీసెంట్గా అనగా నిన్న 9th ఫిబ్రవరి రోజున, సో 9th ఫిబ్రవరి రోజున మనకి ఏదైతే మాపప్ ఫేజ్కి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్స్ అయితే క్లోజ్ అవ్వడం అయితే జరిగింది కదా. సో మనకి చూసుకున్నట్టయితే కనుక ఇక్కడ వెబ్ ఆప్షన్ చూడండి, ఫ్లాష్ న్యూస్ కూడా వస్తుంది స్క్రోలింగ్లో. Web option for mop up phase from ఎప్పుడు 6th 2 2026 నుంచి అప్ టు 9th ఫిబ్రవరి వరకు, up to 9th February 2 o'clock వరకు మనం అంతే వెబ్ ఆప్షన్స్ ఇచ్చాం. సో ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి దీనికి సంబంధించిన మాపప్ ఫేజ్కి సంబంధించిన సీట్ అలాట్మెంట్స్ ఎప్పుడు వస్తాయన్న అని చెప్పేసి కనుక చూస్తే, సో మనకి సీట్ అలాట్మెంట్స్ వచ్చేసి ఎప్పుడు వస్తాయని చెప్పేసి చాలా మందికి అయితే ఉన్నటువంటి డౌట్, నెక్స్ట్ ప్రాసెస్ అదే కాబట్టి. సో ఈ యొక్క సీట్ అలాట్మెంట్స్ అయితే మనకి ఫాస్ట్గా అయితే రిలీజ్ చేసామని చెప్పేసి అన్నారు. ఈ యొక్క 2 డేస్లో మనకి వస్తుందని చెప్పేసి వాళ్ళైతే యూనివర్సిటీ వాళ్ళైతే ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. బట్ ఈ యొక్క 2 డేస్ అనేది సో మనకి ఎలా ఉంటుంది ఏంటి అనేది చెప్పలేమని అన్నారు వాళ్ళు. సో ఎప్పుడు వస్తుందో మనమైతే ఎక్స్పెక్ట్ చేయలేమన్నాము అన్నారు వాళ్ళు. సో ఒక్కసారి అయితే నేను వన్స్ రిలీజ్ అవ్వగానే నేను మన ఛానల్లో అయితే పోస్ట్ చేస్తాను వెంటనే. ఫర్ that please subscribe అయితే చేసుకొని పక్కన బెల్ ఐకన్ అయితే ఆప్షన్లో పెట్టేసుకోండి, ఓకేనా. ఈ యొక్క 2 డేస్ అని అయితే వాళ్ళైతే చెప్పడం జరిగింది. సో అనగా వెడ్నెస్డే తర్వాత, I mean Wednesday వరకు అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయవచ్చు అన్నారు వాళ్ళు. సో మనమైతే ఈ యొక్క వీక్ అని చెప్పేసి మనం అనుకుందాం. ఈ యొక్క వీక్లో డెఫినెట్గా వస్తుంది, బట్ ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది తెలియదు. సో ఈ యొక్క ప్రక్రియ, కౌన్సిలింగ్ ప్రక్రియ ఫాస్ట్గా ముగించే విధంగా వాళ్ళైతే సో అడుగులైతే వేస్తున్నారు. సో ఫాస్ట్గా ఆల్రెడీ క్లాస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. సో క్లాసెస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఆల్రెడీ చాలా మెంబర్స్ అయితే వెళ్తున్నారు. That's it friends. And ఈ యొక్క వీడియో ఎందుకు అంటే మీకు ఎప్పుడు వస్తుంది ఏంటి అని చెప్పేసి సో లేదు కాబట్టి మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే యూనివర్సిటీ నుంచి ఈ విధంగా ఉంది. That's it. And ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. For more updates please subscribe to our channel. Thank you for watching this.